లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
మంచిర్యాలలో Bhatti Vikramarka మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
వారికి ఎంత శక్తి ఉంటే ఆ మహిళా సంఘాల్ని అభివృద్ధి పరచడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత దూరమైనా వెళ్ళటానికి, ఎంత ఆర్థిక ఇబ్బందులున్నా వాటన్నింటిని ఎదుర్కొని వారికి సాయం అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అందులో భాగంగా మీరు అడిగిన దాన్ని కూడా తప్పనిసరిగా ఈ ప్రభుత్వం పరిశీలన చేసి ముందుకు పోతుందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన, జనాభాలో సగభాగం ఉన్నటువంటి మహిళలందరికీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం వడ్డీ లేని రుణాల్ని, అసలు వడ్డీ లేకుండా ఇచ్చే రుణాల్ని కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు మొదలుపెట్టి ముందుకు తీసుకొని పోతే, 10 సంవత్సరాలు పాలించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం వడ్డీ లేని రుణాలకు సంబంధించినటువంటి డ్వాక్రా సంఘాన్ని పూర్తిగా గాలికి వదిలేసి దాన్ని పూర్తిగా ఎత్తివేశారు. తిరిగి మీ అందరి ఆశీర్వాదంతో వచ్చినటువంటి ప్రజాప్రభుత్వం మహిళా సంఘాల్ని మహాలక్ష్ములుగా చూస్తూ మనం అందరం ఆర్థికంగా నిలదొక్కునేటువంటి చూడాలనేటువంటి ఆలోచనతోనే ఈ రాష్ట్రంలో కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పడమే కాకుండా సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలతో వడ్డీ లేని రుణాలు ఇవ్వాలన్నటువంటి ఆలోచన ఆనాడు మేము ప్రకటించాం. ప్రకటించినప్పుడు అందరూ ఆలోచన చేశారు, ఇది సాధ్యమా అని. మొదటి సంవత్సరమే చేసి చూపించాం. 20,000 కోట్లు కాదు, 21,632 కోట్ల రూపాయల మొదటి సంవత్సరమే వడ్డీ లేని రుణాన్ని మహిళా సంఘాలకి ఇచ్చామని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తా ఉన్నా. రాబోయే సంవత్సరాలతో కూడా కలుపుకొని మొత్తం 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్లతో వడ్డీ లేని రుణాల్ని మహిళలకు ఇచ్చి పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో అభివృద్ధి పరచాలనేటువంటి ఆలోచనతోనే రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 12వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు ప్రతి శాసనసభ నియోజకవర్గంలో వడ్డీ లేని రుణాలకు సంబంధించినటువంటి వడ్డీలకు సంబంధించినటువంటి చెక్ని ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఈరోజు పంపిణీ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈరోజు మంచిర్యాల శాసనసభ నియోజకవర్గంలో కూడా పంపిణీ చేశాం. ఇది మహిళలకు సంబంధించినటువంటి వడ్డీ లేని రుణాలే కాకుండా ఇతరత్ర అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున తీసుకొని ముందుకు పోతా ఉంది. అందులో భాగంగానే ఇవాళ ఆమ్ ఆద్మీ బీమా యోజన సంబంధించి కార్యక్రమం కానీ, లేకపోతే మహిళలకు ఇచ్చేటువంటి ఆర్టీసీ బస్సులకు సంబంధించినటువంటి రుణ సదుపాయం కానీ, ఆర్టీసీ ద్వారా దాదాపు 600 బస్సుల్ని మహిళా సంఘాల చేత కొనిపించి ఆర్టీసీకి ఇవ్వాలన్నటువంటి ఆలోచనలో భాగంగా ఇప్పటికే 150 బస్సులు, కొత్త బస్సుల్ని మహిళా సంఘాలు కొనిచ్చి ఇవ్వటం, ఆ 150 బస్సులు ఆర్టీసీకి అనుసంధానం చేస్తే ఇప్పటికే కోటి రూపాయలు మహిళా సంఘాలకు ఆర్టీసీ ద్వారా చెక్కు రూపేణా ఇవ్వటం కూడా జరిగింది. మిగతా 450 బస్సులు కూడా త్వరితగతిన మహిళా సంఘాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చి ఆర్టీసీ బస్సుల ద్వారా వాళ్ళకి ఆదాయం వచ్చేటట్లు చేసే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా క్యాంటీన్లు వాళ్ళకే ఇస్తా ఉన్నాం. రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో పెట్రోల్ బంకులు వాళ్ళకి ఇస్తా ఉన్నాం. అనేక ప్రాంతాల్లో విపరీతమైనటువంటి రద్దీ ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా, ఖరీదైనటువంటి ప్రాంతాల్లో కూడా వాళ్ళకి వ్యాపారం చేసుకోవడానికి కావాల్సిన షాప్ సంబంధించి స్థలాలను కూడా ఇస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మైక్రో ఇండస్ట్రియల్ పార్క్స్ పెట్టి మేము ఇచ్చేటువంటి వడ్డీ లేని రుణాల చేత వాళ్ళు వ్యాపారాలు చేసుకోవడానికి, చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి కావాల్సినటువంటి మైక్రో ఇండస్ట్రియల్ పార్క్స్ కూడా ప్రత్యేకంగా మహిళల కోసం ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని ముందుకు పోతాం. మహిళలతో పాటు రైతు భరోసా కింద నిన్నగాక మొన్ననే కేవలం 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు దాదాపు 70 లక్షల రైతు కుటుంబాలకు 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయల్ని వారి అకౌంట్లో వేసినటువంటి సంగతి కూడా మీ అందరికీ తెలిసింది. ప్రభుత్వం అధికారంలో రాగానే 21,000 కోట్ల రూపాయల్ని రుణమాఫీ కింద వారికి ఇచ్చాం. సన్న బియ్యం 93 లక్షల కుటుంబాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం పంపిణీ చేస్తా ఉన్నాం. అదే 93 లక్షల కుటుంబాలు.